హాయ్, హలో, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనం మాట్లాడుకునే పోయే ప్రాపర్టీ గుంటూరు సిటీ సెంటర్లో 200 ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో కేవలం 42 లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో 2 BHK flat సేల్కి వచ్చింది. ఇది చుట్టుగుంట సెంటర్ విఐపి రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ సెంటర్ సిటీకి మధ్యలో ఉంటుంది కాబట్టి ఆఫీస్ పర్పస్కో కమర్షియల్ పర్పస్కి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో టోటల్గా 1080 SFT, 950 plinth ఏరియాతో ఉంటుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది సౌత్ ఫేసింగ్ రోడ్ ఫ్లాట్ కాబట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా చాలా తక్కువ అండి. సో ఈ ప్రాపర్టీ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా వీడియోస్ని చూడటానికి, మరిన్ని వీడియోస్ని చూడటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫాలో అవ్వండి. Thank you for watching this video.